ఆదివాసుల ఐక్యత! కలియవాల్, కలియవాల్! కలియవాల్, కలియవాల్! కలియవాల్, కలియవాల్! జై ఆదివాసీ!
ఎర్లీగా, ఎర్లీగా, వర్షం మొదలైంది. లెక్క అది. గట్టి మొడపాల్. ఈ దెబ్బ కోయితోర్ అంత కలియవాల్. అది. ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! కానీ పీసా కమిటీ ఉపాధ్యక్షులు గారు తుర్రం ముత్తయ్య గారు, చిన్న ముత్తయ్య గారు, అలాగే అన్న నవీన్ బా. జాన్ నరేష్. ఇందు మన పిఓ సారు, మన సర్పంచ్.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
అన్ని భాష, తెలుగు మంతి, తమిళ్ మంతి, కన్నడ మంతి, మలయాళం మంతి, మరాఠీ మంతి, భోజ్పురి మంతి, ఇలా గుర్తింపు వత్తి ప్రతి భాష కూడా ఈ నోటి పొర మంతి. మన భాష బెస్కత్కి గుర్తింపు వాతో ఇలా నోటి పొర మన భాష పదం కూడా ఇద్దు ఈ రెండు వందల రూపాయల నోటు, ఇది పది రూపాయల నోటు ఇంజ వాతి. ఆ రోజు మనకు కావాలా వద్దా?
ఆ రోజు మనం కావాలి ప్రతి తల్లుడు తప్పి లోను మన పిల్లంకు భాష నేర్పిస్తాటు. భాష అంతరిసి అత్తి తర్వాత మనం భాష గుర్తింపు వత్కన్నా, మన సంస్కృతి అంతరి అంతరిసి అత్తి తర్వాత మనం క్యాస్ట్ సర్టిఫికేట్ మత్కన్ మన డొల్తో సమానం. కాబట్టి ప్రతి తల్లుడు ప్రతి తప్పి మీ లోను మన నారు ప్రతి విషయంలో మన భాషతోంటే తిరగాలి. బెగ్గా నుంచో వలస వత్తి ఇగ్గ బతకన్ మనతోటి బతకను తురకలోరు మిందోరు తురకలోరు ఓరు పిల్లంకి భాష నేర్పిస్తుందరా నేర్పిస్తుందరా ఓరు వలస వత్తోరు ఐదు పది కుటుంబం మత్కన్ ఓరు పిల్లంకి భాష నేర్పిస్తుందరు. ఇగ్గే పుట్టి పెరిసి మన పిల్లంకి మన భాష బాతంగా నేర్పిస్తాటం పిల్లాడు. చింతూరు మలియప్పన్ హోటల్ మింది ఓండు ఓరు పిల్లంకి తమిళ్ నేర్పిస్తుందనా ಇಲ್ಲ ఓర బెచ్చ కుటుంబం మింద చింతూరు సెంటర్ తా రెండే మూడో కుటుంబం మింద అక్కన ఓరు పిల్లంకి భాష నేర్పిస్తుందరా ఓరు ఆచారం నేర్పిస్తుందరా? మరి మన ఇగ్గే పుట్టి పెరిసి మనం బేలత్తి మన భాష మన ఆచారం నేర్పిస్తున్నాకు మన బెస్కత్కి మిడిసితాడో మన గౌరవం మన మన బతుకు దెంగత్తటే. కాబట్టి ఈ డి ఇంది మన కోయ భాష దినోత్సవము సంవత్సర కోర్సు తుంగటాంపు గొప్పయ్యు. ప్రతిరోజు మన భాష మన పిల్లంకి నేర్పిస్తాం పిందన రస్కి మన బతికి మింద బతికి మిందడిందనాక దొరటే ఆధారం. అలా ఈ మా ఈ వేదిక నుంచి ఈ కోయ భాష దినోత్సవం నుంచి మన ప్రతి డిమాండ్ మన పిఓ గారికి తెస్తాడు. అవి నెరవేరవాలి మన మన బాధ్యత మింది. ప్రతి లోన్ మన పిల్లంకి మన భాష మన
కలివాల్ కలివాల్. జై ఆదివాసీ.
విశ్వ కోయ భాష దినోత్సవం సందర్భంగా అందరికీ గోండు కోయ సమాజానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దాదాపు ఈ దేశ మూలవాసులు అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక ఉనికి గుర్తింపు అనేది లేకుండా ఈ దేశంలో కనీసం భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు కూడా కోయ సామాజిక వర్గానికి ప్రత్యేక భూభాగము, సంస్కృతి, సాంప్రదాయాలు, జనము ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకోలేకపోయాం. కారణం ఏంటంటే కోయ గోండి భాషకి గుర్తింపు లేకపోవడం అధికారికంగా. ఈ వెలితిని తీర్చుకోవడం కోసం దాదాపు యాభై దశాబ్దాలుగా, యాభై ఏళ్ళుగా ఈ దేశంలో డెబ్బై దశకంలోనే కోయ భాషకి, గోండి భాషకి అధికారికంగా గుర్తింపు కావాలని డిమాండ్ కేంద్ర ప్రభుత్వాన్ని కోరినప్పటికీ ఇప్పటి వరకు అది పరిష్కారం కాలేదు. ఈ వెలితిని తీర్చడం కోసం రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఒకటో తారీఖున ఇదే రోజున ఢిల్లీలో ఒక స్వచ్ఛంద సంస్థ సహకారంతో కోయ గోండి భాషని ప్రామాణిక ప్రామాణీకరించుకొని ఒక ప్రత్యేక డిక్షనరీని తయారు చేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల పదిహేడులో డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు మళ్ళీ ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు కావస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ కోయ భాషకి అధికారిక గుర్తింపుని ఇవ్వకపోవడం ఈ దీన్ని అధిక కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగానే మేము భావిస్తూ ఈ కోయ భాష దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మేము ఒకటే కోరుతాం, ఎనిమిదో షెడ్యూల్ ప్రకారం కోయ గోండి భాషకి అధికారిక గుర్తింపునిస్తూ ప్రత్యేకంగా భాషాభివృద్ధికి యూనివర్సిటీ లెవెళ్లలో ఈ భాషకి స్టడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని, అలానే కోయ భా కోయ భారతి ఏదైతే ఉందో మల్టీలింగ్వల్ ఎడ్యుకేషన్లో మొదలైన ఈ కోయ భారతి అంతర్ధానం అయిపోయింది. మళ్ళీ ప్రభుత్వాలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా హక్కు చట్టం విద్యా విద్యా విధానంలో కూడా ప్రాథమిక విద్యని మాతృభాషలో అందించాలనే ఒక నియమం నియమాన్ని చట్టాన్ని రూపొందించినప్పటికీ ఇప్పటి వరకు మళ్ళీ మా మాతృభాషలో మాకు ప్రామాణిక విద్యనైనా ప్రాథమిక విద్యనైనా అందించకపోవడం శోచనీయం. ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ప్రాథమిక విద్యలోనైనా మా మాతృభాషలో అందించాలని, కోయ భాషకి అధికారికంగా ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారం భాషా గుర్తింపునివ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే కోయ భాష అభివృద్ధికి ప్రతి యూనివర్సిటీలో కూడా స్టడీ సెంటర్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.